ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు పోగొట్టుకున్న అదృష్టాన్ని ఈ రహస్య గదిలో దాచి ఉంచను బిడ్డ, ఒక్కసారి తెరిచి చూడు, నీ జీవితమే మారిపోతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనం ఏం పోగొట్టుకున్నామో, అది మన కోసం ఏం దాచి ఉంచారో ఆ యొక్క అంటే బాబాగారిని మనసులో తలుచుకుని ఈ యొక్క తలుపుని మీరు తాకండి. ఈ యొక్క తలుపును తాకి దానిలో ఏముందో, బాబాగారు మీకు ఎలాంటి అద్భుతమైనటువంటి వరాన్ని అందించారో వెంటనే అందుకోండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నువ్వు ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ధైర్యాన్ని పెంచుకోవాలమ్మా. మనిషికి డబ్బు కన్నా అసలు అన్నింటికన్నా కూడా మనోధైర్యం అనేది భగవంతుడిచ్చిన గొప్ప వరం బిడ్డ. ఆ యొక్క మనోధైర్యం అనేది అంటే ఆ మనోధైర్యంతో ఎవరైతే దృఢంగా నిలబడతారో మనిషి జీవితంలో ఇక తిరగనిది ఉండదు. కాబట్టి నీకు ఈ కష్టాలకి, బాధలకి, సమస్యలకి అన్నిటినీ కూడా నువ్వే ఫుల్ స్టాప్ చెప్పేస్తూ ఈరోజు నువ్వు ఏంటంటే నమ్మకంతో ఈ యొక్క తలుపునైతే తెరువు. నీకున్నటువంటి సమస్యలు తీరిపోవాలని చెప్పి నువ్వు సంకల్పించుకొని ఈ తలుపును తాగితే నీకు అంత కూడా మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క నీ జీవితంలో ఒక్కొక్క కష్టం కూడా తొలగిపోతుందమ్మా. ఎంతో ఒంటరిగా నువ్వు నీ జీవితాన్ని అనుభవిస్తూ నువ్వు అందరూ కూడా ఉన్నవారు ఉన్నావు కదా, చుట్టూ మనుషులు ఉన్నప్పుడు కూడా ఒంటరి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నావు. నాలుగు గోళ్ల మధ్య నరకయాతన చూస్తున్నావు. వీటన్నిటి కూడా కారణం ఎవరు, ఏమిటి, ఎందుకని చెప్పి నువ్వు ప్రశ్నించుకుంటే అన్నిటికి కూడా కారణం నీ మనసే అని నీకు చెబుతుంది. మరి ఆ మనసు తెచ్చిపెట్టే తిప్పలు, కష్టాలు ఎంత ఘోరంగా ఉన్నప్పుడు ఆ మనసును నీకు అనుగుణంగా మార్చగలిగే శక్తి కూడా నీలో ఉన్నప్పుడు నలుగురితో కలవడం, నలుగురితో మాట్లాడడం, ఎవరు నీతో ఎలా ఉంటున్నారో వారితో నువ్వు అలాగే ప్రవర్తించడం, నీ యొక్క అవసరాలు గడిపించుకోవడానికి గాడిద కాలిన పట్టుకోవడానికి వెనకాడకుండా ఉండడం, అంతేకాకుండా నీ పనులు, నీ బిడ్డలు, నీ పనులన్నింటినీ కూడా నువ్వు తెలివిగా నేర్చుకోవడం. మనిషికి ఒకరు నీకెంత విలువిస్తున్నారో అవతల వారికి కూడా నువ్వు అంతే విలువనివ్వడం నేర్చుకో.
ఒకరిని గౌరవిస్తే నువ్వు కూడా ఒకరిని ఇవ్వు, అంతే గౌరవాన్ని ఇవ్వు. సమాజంలో ఎప్పటికప్పుడు జరుగుతున్న మార్పులకు అనుగుణంగా నీ యొక్క జీవన శైలిని నువ్వు మార్చుకోవడం ఇదంతా కూడా నీ చేతిలోనే ఉంటుందమ్మా. నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది. ఎప్పటికైనా సరే ఒక విషయాన్ని గుర్తుంచుకో, నువ్వు ఎవ్వరికీ చెడు చేయాలని చెప్పి చూస్తే ఆ భగవంతుడు నీకు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో చెడు చేస్తారు. అలాగే ఒకరికి మంచి చేయాలని చూస్తే ఆ భగవంతుడు నీకు ఖచ్చితంగా మంచి చేస్తాడు. ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేసేటప్పుడు ఆ సహాయాన్ని నువ్వు నిస్వార్థంగా చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడైతే నిస్వార్థమైన సహాయమైనది నీ నుంచి అవతల వారికి అందుతుందో అప్పుడనేది నీ కర్మఫలం మంచిగా దక్కుతుంది తల్లి. ఆ విషయాన్ని నువ్వు అంటే గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటూ ఉండు. ఈ విధంగా చేయడం వల్ల నీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ శక్తి, నీ మనసులో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నీ మనసుని ఈ రోజు నుంచి సంతోషంగా ఉండే ప్రయత్నం కనుక నువ్వు చేయగలిగితే, నీ మనసును నువ్వు సంతోషంగా ఉంచుకోగలిగితే, మొదట నీవు అంటే నిన్ను నువ్వు జయించగలిగితే, నీ మనసును కూడా నువ్వు జయించగలిగితే ఈ సృష్టిలో నీకు సాధించలేనిదంటూ ఏది లేదు తల్లి. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. నీకు నువ్వే ధైర్యంగా మారాలి, నీకు నువ్వే తల్లిగా మారాలి, నీకు నువ్వే తండ్రిగా మారాలి. అన్నిటి స్నేహితులు అన్నిటికీ కూడా ఉండాలి తల్లి. ఎదురు దెబ్బ తగిలినా కూడా అన్నిటినీ తట్టుకొని నిలబడిగే శక్తి అనేది నీలో ఉండాలి. కాబట్టి ఇకపై నిన్ను నువ్వు ఎలా మార్చుకోవాలంటే ఒక శక్తిగా మార్చుకోవాలి. అలా మార్చుకునేటప్పుడు ఏ శక్తి, ఏ దుష్ట శక్తి అనేది నిన్ను తాకకుండా చూసుకో. అర్థమైంది కదా బిడ్డ, నేను ఏం చెప్తున్నానది? ఎప్పుడైతే నా మీద నమ్మకంతో నన్ను మనసులో తలుచుకుని ఈ యొక్క తలుపును ఓపెన్ చేశావో నీకున్నటువంటి కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా తీరిపోయి ఒక అద్భుతమైనటువంటి వరాన్ని నీకు అందిస్తానమ్మా. ఇక నుంచి నువ్వు ఆనందంగా సంతోషంగా ఉంటావు. ఇక నుంచి ఎలాంటి దుష్ట శక్తులు కానీ ఎలాంటివి కూడా దరిచేరవు. ముందే చెప్పాను కదా, అన్నిటికీ నీ మనసే కారణమని. ఆ మనసుని అంటే ఆ యొక్క మనసుని సంతోషంగా ఉంచుకో, ధైర్యంగా ఉంచుకో. అలా మనోధైర్యంతో ఉంటే నిన్ను ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు బిడ్డ. అదే నేను నీకు అందిస్తున్నటువంటి గొప్ప వరం. ఈ వరాన్ని నువ్వు అందుకుంటే నీ జీవితంలో నువ్వు ఉన్నతంగా ఎదుగుతావు. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. అలా ఉంటే నీ సాయిని చూడడానికి రెండు కళ్ళు కూడా చాలా బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.